పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్న వేళ దిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్ కార్యాలయంలోకి ఓ వ్యక్తి కేకు తీసుకెళ్లడం వివాదాస్పదమైంది. ఓవైపు కార్యాలయానికి సమీపంలో వందలాది మంది ఆందోళనలు చేస్తుండగా పాక్ హైకమిషన్లో పనిచేసే ఓ వ్యక్తి కేకును లోపలికి తీసుకెళ్తూ మీడియా కంటపడ్డాడు. ఈ నేపథ్యంలో కేక్ ఎందుకు అని విలేకరులు ప్రశ్నించగా అతడు సమాధానం చెప్పకుండా తప్పించుకుని లోపలికి వెళ్లిపోయాడు. దీంతో ఉగ్రదాడికి మద్దతుగా పాక్ అధికారులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటున్నారని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అటు పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ పాక్ హైకమిషన్ సమీపంలో 500 మందికి పైగా నిరసనకారులు ఆందోళనలు చేపట్టారు. బీజేపీ కార్యకర్తలతో పాటు పలు సామాజిక సంస్థలు ఈ నిరసనల్లో పాల్గొన్నాయి. భారత్లో జరిగే ఉగ్రవాద కార్యకలాపాలకు పాక్ మద్దతిస్తుందని ఆరోపిస్తూ ప్లకార్డులు పట్టుకుని పాక్ వ్యతిరేక నినాదాలు చేశారు. ఈ దాయాది దేశంపై నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆందోళన నేపథ్యంలో పాక్ హైకమిషన్ వద్దకు చేరుకున్న ఢిల్లీ పోలీసులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. కార్యాలయానికి 500 మీటర్ల దూరంలో బ్యారికేడ్లు వేసి ఆందోళనకారులను పోలీసులు అడ్డుకున్నారు.
हरकत को किस प्रकार से समाज अपनी गति से
पाकिस्तान, पाकिस्तान, संघर्ष करो।